అందరికీ నమస్తే, నా పేరు Arun Kumar, today eighteen news reporter నేను. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం నర్సింగపల్లి గ్రామంలో హై స్కూల్లో మనం ఉన్నాం. హై స్కూల్లో పిల్లల యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, పిల్లల యొక్క క్రమశిక్షణ ఏ విధంగా ఉంది, పిల్లల యొక్క భోజన సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి అనే క్రమంలో మనం ఈరోజు ఇక్కడ పరిశీలిద్దాం. చూడండి, పిల్లలు ఒక క్రమశిక్షణలో ఇక్కడ ఒక క్రమశిక్షణలో భోజనాలకైతే ముందు one by one one by one one by one లాగా ఇక్కడ వెళ్తున్నారు. ఇక్కడ భోజన విషయంలో కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. భోజన విషయంలో కూడా చాలా నాణ్యతతోని చాలా నాణ్యతతోని కూడా భోజనాలు పెడుతున్నారు. అండ్ ఫుడ్ విషయంలో కూడా చాలా నాణ్యమైన ఫుడ్ కూడా ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడ పిల్లలను కూడా చూసుకుంటే కరెక్ట్గా ఒక అందుబాటులో అండ్ ఒక క్రమ పద్ధతిలో అండ్ ఒక క్రమశిక్షణలో పిల్లలు కూడా ఇక్కడ one by one one by one one by one ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఒక తోటి విద్యార్థితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరేంది?
Sir tenth class.
ఏ క్లాస్ చదువుకుంటున్నావు? మీకు భోజనం విషయంలో మీ యొక్క హెచ్ఎం గారు ఏ విధంగా సహకరిస్తున్నాడు? చాలా బాగా పెడుతుర్రా?
అవును.
ఇక్కడ భోజనాలు మీకు బాగుంటున్నాయా?
అవును.
ఇక్కడ కర్రీస్ బాగుంటున్నాయా?
అవును.
ఇక్కడ మీకు చుట్టుపక్కల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
చుట్టుపక్కల కాంపౌండ్ వాల్ లేకుండా జంతువులు అన్నీ వచ్చి లోపలికి వస్తున్నాయి. లోపలికి వస్తున్నాయి. వెహికల్స్ నడుస్తున్నవి. సిక్స్ టూ వెహికల్స్ అన్నీ ట్యాప్స్ అన్నీ ఇరగొడుతుర్రు.
ఇప్పుడు నీకు ఇక్కడ జంతువులు వచ్చి మీకు భయభ్రాంతులకు గురి చేస్తున్నాయా?
అవును, డిస్టర్బ్ అవుతుంది.
విష జంతువులు కూడా ఇక్కడ వస్తున్నాయా?
అవును, వస్తున్నాయి.
క్రూర మృగాలు కూడా ఇక్కడ లోపలికి వస్తున్నాయా?
అవును, కాంపౌండ్ వాల్ లేక.
దీనివల్ల మీకు చదువుకు అంతరాయం జరుగుతుందా?
అవును.
రాత్రి వేళలో ఇక్కడ మద్యం కూడా సేవిస్తున్నారా?
అవును.
ఇక్కడ మందు బాటలు కూడా ఇక్కడ పడేస్తున్నారా? చూశారండి, ఇక్కడ స్కూల్లో మాకైతే ఇక్కడ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల మాకు రాత్రి సమయంలో విష జంతువులు వస్తున్నాయి, క్రూర మృగాలు వస్తున్నాయి. ఈ క్రూర మృగాలు మా యొక్క స్కూల్లోకి ప్రవేశించడం ద్వారా మా యొక్క చదువుకు అయితే అంతరాయం జరుగుతుంది. మాకైతే ఇక్కడ చదువుకోవడానికి భయంగా ఉంది. సో మాకు ఇక్కడ రాత్రిపూట కూడా ఇక్కడ అల్లరి ముఖాలు కూడా ఇక్కడ మద్యం సేవిస్తున్నారు, ఇక్కడ బాటలు అయితే పడేస్తున్నారు అనే క్రమంలో ఇక్కడ విద్యార్థులు చాలా చాలా భయాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. ఇక్కడ తోటి విద్యార్థితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరేం పేరు? ఏ క్లాస్ చదువుకుంటున్నావు? ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
నైట్ అందరూ తాగుతుర్రు, బాటిల్స్ ఇక్కడనే వేస్తుర్రు. మాకు మళ్ళీ విష జంతువులు అవి వస్తున్నాయి.
దీనికి కారణం కాంపౌండ్ లేకపోవడం.
అవును.
ఓకే, మీకు మధ్యాహ్నం పూట క్రూర మృగాలు కూడా లోపలికి వస్తున్నాయా?
అవును, వస్తున్నాయి.
అవి వచ్చి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయా?
అవును.
రాత్రి పూట ఇక్కడ మద్యం సేవించి ఇక్కడ బాటలు కూడా పడేస్తున్నారా?
అవును, పడేస్తున్నారు.
మరి దీని మీద మీరు ఏ విధంగా మీరు భయపడుతున్నారు?
మా వాళ్ళ వల్ల ఇక్కడ స్కూల్ పిల్లలు కూడా చెడిపోతారేమో, లేక చదువుకి డిస్టర్బెన్స్ అవుతుందేమో అనుకుంటున్నాను.
మరి చెప్పు, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ పరిస్థితి ఇక్కడ ఏం జరుగుతుంది స్కూల్లో?
కాంపౌండ్ వాల్ లేకపోవడం వలన
ఏమైతుంది కాంపౌండ్ హాల్ లేకపోవడం వల్ల?
అన్ని జంతువులు, మనుషులు అంత తాగి పడేస్తున్నారు ఇక్కడ.
ఇంకా ఇంకేం జరుగుతున్నాయి? క్రూర మృగాలు లోపలికి వస్తున్నాయా?
వస్తున్నాయి,
రాత్రిపూట ఇక్కడ మద్యం సేవిస్తున్నారా?
చేస్తున్నారు,
ఇక్కడ బాటలు పడేస్తున్నారా?
పడేస్తున్నారు,
ఇక్కడ మధ్యాహ్నం పూట క్రూర జంతువులు వచ్చి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయా?
చేస్తున్నారు,
సో మీకు చదువుకు ఇబ్బంది కలుగుతుందా? మీ హెచ్ఎం గారు దీని మీద మంచి శ్రద్ధ వహిస్తున్నారా?
కలుగుతుంది,
మీకు మంచి భోజనం పెడుతున్నారా?
పెడుతున్నారు,
మీ తోటి సిబ్బంది మీతో మంచిగా చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నారు.
చూశారండి, ఇక్కడైతే మనం స్కూలు వాతావరణం కూడా మనం చూసినట్టయితే ఇక్కడ చుట్టూ చుట్టూ పారిగోడ అయితే లేదు. ఈ చుట్టూ యొక్క పరిస్థితుల వల్ల, ఈ చుట్టూ యొక్క పారిగోడ లేకపోవడం వల్ల ఇక్కడ చాలా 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 అసాంఘిక కార్యకలాపాలు అయితే ఇక్కడ జరుగుతున్నాయని చెప్పేసి విద్యార్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. దీని మీద ప్రభుత్వం అయితే ఎంతో దృష్టి సాధించవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు విద్యార్థులు సరైన విద్యను మనము వాళ్ళు అభ్యసిస్తేనే రేపు భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయిలో వెళ్ళి ఈ యొక్క రాష్ట్రాన్ని కానీ ఈ దేశానికి కానీ విద్యావంతులుగా వాళ్ళు వై రాష్ట్రానికి దేశానికి ఒక పేరు తెచ్చే విధంగా వీళ్ళు తయారవుతారు. అలా వీళ్ళు తయారు కావాలంటే వాళ్ళకు సరైన వసతి ఉండాలి, సరైన విద్యా బోధన ఉండాలి. అండ్ సరైన వసతులు లేకపోతే వాళ్ళ చదువుకు అంతరాయం కలిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఎక్కడా కూడా కాంపౌండ్ లేదు, ఇక్కడ చుట్టూ ప్రదేశంలో కూడా కాంపౌండ్ హాల్ లేదు. ఇక్కడ చుట్టూ కూడా వాతావరణంలో చూసినట్టయితే మాకైతే మధ్యాహ్నం వేళలనే మధ్యాహ్నం వేళలనే మాకు ఇక్కడ క్రూర మృగాలు లోపలికి వస్తున్నాయి. ఆ క్రూర మృగాల వల్ల మేము చాలా భయానికి చాలా ఆందోళనకు మేము గురవుతున్నాం. మాకు చదువుకైతే డిస్టర్బెన్స్ జరుగుతుంది. దీనివల్ల మేము చాలా కష్టాలైతే మేము ఎదుర్కోగలుగుతున్నాం. అయ్యా, మేము ప్రభుత్వానికి మేము విన్న విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే మాకు కాంపౌండ్ హాల్ కావాలి. ఈ స్కూల్లో మాకు కాంపౌండ్ హాల్ లేకపోవడం వల్ల రాత్రిపూట మద్యం సేవించి ఇక్కడైతే మాకు బీర్ బాటిల్ కానీ విస్కీ బాటిల్ కానీ పడేస్తున్నారు. దీనివల్ల మేము చాలా కష్టాలు అయితే మేము ఎదుర్కొంటున్నామని చెప్పేసి తోటి విద్యార్థులు కూడా మనకు వాళ్ళ యొక్క బాధనైతే వ్యక్తపరుస్తున్నారు. మేము ఈ యొక్క ప్రభుత్వానికి విన్నపం చేస్తుంది ఏంటంటే, మా టుడే ఎయిటీన్ న్యూస్ ఛానల్ తరపున ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, సార్, ఈ యొక్క నర్సింగపల్లి యొక్క స్కూల్లో పారి గోడని మీరు ప్రవేశపెట్టగలరని, పారి గోడని మీరు మంజూరు చేయగలరని, విద్యార్థులకు సరైన మీరు వసతులు కల్పించగలరని మా టుడే ఎయిటీన్ న్యూస్ అయితే మేము యొక్క ప్రభుత్వానికి అయితే విన్నపం అయితే చేయడం జరుగుతుంది సార్. మీ today eighteen news Arun Kumar.